కవిత గారు మాట్లాడుతూ ఇంద్రవెల్లిలో జాగృతి మీద రేవంత్ రెడ్డి గారు చాలా కామెంట్స్ చేశారు. అసలు ఆయన ప్రభుత్వ నిధులు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఎట్లా పెడతాడు, ప్రభుత్వానికి లెక్కలు చెప్పారా, చాలా చాలా కామెంట్స్ చేసింది ఆమె. కాంగ్రెస్ పార్టీ ఇంద్రవెల్లి సభలో ఎందుకు ఎందుకు వాడుతున్నారు, అధికారిక హెలికాప్టర్ అధికారిక హెలికాప్టర్ను వేసుకొని వెళ్ళి పార్టీ సభ పెట్టారు, వేదిక కుర్చీలు లైట్లు పెట్టినందుకు ప్రభుత్వం లెక్కలు చెప్పారా, మలిదశ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు క్షమాపణ చెప్పాలా రేవంత్ గారు, ప్రియాంక గాంధీని ఏ హోదాలో రెండు గ్యారంటీలకు అమలు చేయడానికి పిలుస్తున్నారు, ప్రభుత్వ కార్యక్రమానికి ప్రియాంక గాంధీ ఎలా పిలుస్తారో, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి ఇలాగ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇంద్రవెల్లి సభకు అయిన ఖర్చు ఎంత, నిత్యం ఢిల్లీ వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్ చార్టెడ్ ఫ్లైట్లు వేసుకొని వెళ్తున్నారు, ఇదంతా ప్రభుత్వ ఖర్చుతో వెళ్తున్నారు కదా అని యూటర్న్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మారాడు అని చెప్పి చాలా అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేసింది. అమ్మ తల్లి, నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, భద్రాద్రి శ్రీరాముడికి పట్టు వస్త్రాలు నీ పట్టుకొని పోయిండు మీ అన్న కొడుకు, ఆయన ఏ హోదాలో పోయిండో దానికి ఒక్కదానికి ఆన్సర్ చెప్తే వీటన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ నిధుల దుర్వినియోగం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు అస్సలు లేదని చెప్తా ఉన్నాను. ఈరోజు వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మీ సొంత ఫ్లైట్ కొనుక్కునే స్థాయికి మీరు ఎట్లా ఎదిగారు అని అడుగుతా ఉన్నాను. అమెరికాలో అంట్లు దోముకునేటోళ్ళు వచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకొని తిని కోట్ల రూపాయలు కోట్లకు పడగలెత్తి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాణిగా పేరొంది ఈరోజు బీజేపీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఈరోజు మీరు మీరు ఇది ఇంటర్నల్గా అండర్స్టాండింగ్తో పోయి ఈరోజు బయట పడ్డది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు విశ్వసించారు, మిమ్మల్ని బీజేపీ పార్టీని నమ్మలేదు కాబట్టే మీరు చేసే మోసాలు గుర్తించారు కాబట్టి మీరు చేస్తున్న ప్రజా దుర్వినియోగాన్ని ప్రజాధనం యొక్క దుర్వినియోగాన్ని గుర్తించారు కాబట్టి పేదల గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి ఈరోజు పేదల పాలన అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుందని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మళ్ళీ కూడా పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నేను ఈ వేదిక మీద నుంచి కవిత గారిని చెప్తా ఉన్నాను, అమ్మ నిలబడు, మళ్ళీ నిజామాబాద్ నుంచి నిలబడతావా, ఒకవేళ ఆడ ఓడిపోయినా అని చెప్పి భయపడి ఇంకో దగ్గర నుంచి నిలబడతావా, ఎక్కడి నుంచి నిలబడతావో నిలబడతాలి, ఈసారి నిన్ను కూడా ఖచ్చితంగా మళ్ళీ ఈ కాంగ్రెస్ తెలంగాణ ప్రజలు ఓడగొడతారు.
మా మీద కామెంట్స్ చేసే ముందు ఒక్కసారి మీ వెనక్కి తిరిగి మీ వీపు మీరు చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఎన్ని చేశారో ప్రజలకు తెలియకుండా మాకంటే ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి మీకు మాట్లాడే హక్కు లేదు. దయచేసి దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మీరు మాట్లాడితే. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చేస్తే అప్రిసియేషన్ చేయండి, అడ్వైజులు ఇవ్వండి, అంతే చెప్తే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేస్తున్న పనిని ఈరోజు అక్కడ అమరవీరుల స్తూపంకు ఎక్కడైతే ఉందో వాటికి నివాళులు అర్పించి అమరులైన కుటుంబాల వాళ్ళకు ఈరోజు పట్టాలు ఇచ్చి ఇండ్లకు ఐదు లక్షలు శాంక్షన్ చేసి అవి ఇవ్వడానికి వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఎప్పుడు కూడా ప్రైవేట్ ప్రోగ్రామ్స్కి వాడలేదు అని మీరు కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతారు. అది ప్రైవేట్ ప్రోగ్రామ్ కానే కాదు, అఫీషియల్ ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి మీకు ఎవ్వరికి కూడా మేము లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఎవరైనా బాధ్యులమైతే ఓన్లీ తెలంగాణ ప్రజలకు మేము బాధ్యులం, కానీ మీ పార్టీకి మీ యొక్క విమర్శలకు మేము బాధ్యులం కాము. ఇక ముందు ఇట్లాంటి చీపు విమర్శలు చేయడం మానుకొని కొంచెం డిగ్నిఫైడ్గా ఉండండి, డిగ్నిఫైడ్గా ఎలక్షన్లకు పోండి. రేపు మళ్ళీ కూడా ఈ సమాధానమే మీకు రాబోతా ఉంది. మొన్న తెలంగాణ ప్రజలు ఏదైతే సమాధానం ఇచ్చారో అదే సమాధానం రాబోతా ఉంది. కాబట్టి మీకు మీ యొక్క సీట్లను గెలిచే కార్యక్రమంలో మీరు ఉండండి తప్పితే మమ్మల్ని దయచేసి ఇటువంటి చీపు విమర్శలు చేయొద్దని ఆమెను హెచ్చరిస్తా ఉన్నాను. ఆమెకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందా బీసీల మీద అని చెప్పేసి తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి అందులో మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు పూలే గారి విగ్రహం? ఇప్పుడు ఆమెకి ఏదైనా లైమ్ లైట్లో ఉండడానికి కొన్ని రోజులు బతుకమ్మ అని, కొన్ని రోజులు జాగృతి అని ఈ విధంగా ఒక్కొక్కటి పెట్టుకుంటూ పోయింది. ఇప్పుడు లైమ్ లైట్లో ఉండడానికి పూలే విగ్రహాన్ని పట్టుకున్నది. నేను మొన్ననే చెప్పిన, అయ్యో మీ కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా దింపి ఎవరినైనా ఒక బీసీని తీసుకొచ్చి అక్కడ పెట్టు తల్లి, నీకు అప్పుడు పూలే మీద ప్రేమ ఉన్నట్టే అని చెప్పారు. ఆ పని ముందు చేసినాక వీటి గురించి మాట్లాడితే బాగుంటుంది, ఆచరణలో చేసినాక మీ మీద విమర్శలు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.